హలో మరి కొబ్బరికాయ ఒకరు కొబ్బరికాయ తెప్పి చెప్పింది చెప్పిర ఒకరు చెప్పి అన్న మానవులు నా కాంగ్రెస్ అధ్యక్షుడు ఒక కొబ్బరికాయ పెట్టు கொஞ்சம் கொஞ்சம் அந்த நமஸ்காரம் இது உதிரம் பெட்டாலும் அங்கே யோசிப்போம் చాలా సంవత్సరాల నుంచి అంటా అందులో బాగానే ఇవాళ మన మంత్రి గారితో మన పులికి అంది ఒక ఫస్ట్ ఒకటి ఇట్లా డబుల్ రోడ్ మంజూరు అయింది పొట్లపల్లి పొట్లపల్లి ప్రశ్నించాలన్నారు చూస్తారు ఉక్కు మహిళ భారతదేశ ప్రధాని తనకంటూ చిరస్థాయిగా ఈ ప్రపంచంలోనే పేరు పెట్టుకున్నటువంటి ఇందిరమ్మ మనమందరం కూడా ఈ రోజు ఇందిరమ్మ పాలన రావాలి ఇందిరమ్మ లాంటి కార్యక్రమాలు రావాలని జరుపుకునేటువంటి ఆ ఇందిరమ్మ జయంతి సందర్భంగా హుస్మానాబాద్ పట్టణంలో ఒక విగ్రహానికి శంకుస్థాపన చేసుకున్నాం ఈరోజు మళ్ళీ జయంతి లోపల ఇక్కడ విగ్రహానికి పూలమాల లేచే విధంగా కార్యక్రమాన్ని తీసుకోపోయే విధంగా స్థానిక నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను విగ్రహంతో పాటుగా మనం ఈ ప్రాంతం అంతా ఇందిరాగాంధీ గారికి సంబంధించిన ఆలోచన పేద ప్రజలకు న్యాయం చేయాలి గరీబీ హఠావో బ్యాంకుల జాతీయకరణ అనేక సంస్కరణలు తీసుకొచ్చి దేశవ్యాప్తంగా ఒక ఉక్కు మహిళగా ఒక నిర్ణయం పరిపాలన దక్షత కలిగినటువంటి ప్రధానమంత్రిగా మరి ప్రపంచంలో నిలబెట్టుకున్న పేరు ఇందిరామ్మది అటువంటి నాయకురాలు ఈ దేశ ఐక్యత కొరకు వీళ్ళేమో దేశం విభజనకు సంబంధించిన చర్చ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చర్చ రాజ్యాంగాన్ని మార్పు చేస్తాం నాలుగు వందల సీట్లు ఇవ్వనేటువంటి చర్చ జరిగే సందర్భంలో ఆనాడు ఈ దేశం ఐక్యంగా ఉండాలని ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పినప్పటికీ కూడా అంతరు నా దగ్గర ఉండాల్సిందే నేను నా చివరి రక్త పొట్టు వరకు ఈ దేశానికి దారపోస్తా అని చెప్పి ఆఖరికి హత్యకు గురి గురికాబడ్డ ఇందిరాగాంధీ గారు దేశ ఐక్యత కొరకు ప్రాణాలు అర్పించినారు వారిని నాటి యువత ఆదర్శంగా తీసుకోవాలి ఇందిరాగాంధీ యొక్క ఆలోచన విధానం పేదలకు న్యాయం చేయాలనేటువంటి ప్రతి ఉన్న ఏ పార్టీ అయినా తీసుకోవాలని ఆకాంక్షిస్తూ ఆ అమ్మకు ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాను